ILLUMINATION IMP bits, IMP bits. దీనిలో సీక్వెన్స్ వైజ్ రావాలి. మీరు కన్ఫ్యూజ్ ఉండడానికి అవకాశం ఉన్నటువంటి అంశాలు, మీ కన్ఫ్యూజ్ తీరేలాగా కొన్ని ముఖ్యమైనటువంటి బిట్స్ లెసన్ అయిపోయింది కాబట్టి డిస్కస్ చేద్దాం. ఓకే, the first one, మనం ఫస్ట్ డిస్కస్ చేసింది కలర్స్. ఫస్ట్ డిస్కస్ చేసింది కలర్స్. ఈ కలర్స్ అనేవి మనకి ముఖ్యంగా చూసినప్పుడు ఎన్ని రకాల కలర్స్ ఉన్నాయి? విబ్జిఆర్. విబ్జిఆర్ విబ్జిఆర్ అంటే ఏంటి? Violet, indigo, blue, green, orange అనే కలర్స్ ఉన్నాయి. ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎగ్జామ్లో ఎక్కువగా అడిగిన రంగు ఏమిటండి అంటే గ్రీన్. గ్రీన్ యొక్క అక్యురేట్ వేవ్ లెంత్ యొక్క విలువ 5550 యాంగ్స్ట్రాంగ్స్ అవుతుంది. 5550 యాంగ్స్ట్రాంగ్స్ అనేది గ్రీన్ కలర్ యొక్క వేవ్ లెంత్. ఎక్కువ దూరం ప్రయాణించేటువంటి తరంగం ఏమిటి అన్న అడిగాను. కలర్ ఏమిటి అన్నాము, రెడ్ కలర్. రెడ్ యొక్క వేవ్ లెంత్ మీద కూడా మీకు బిట్లు ఇచ్చాము. 7000 to 7500 angstroms మధ్యలో ఉంటుంది. యాంగ్స్ట్రాంగ్ అంటే ఏ అని రాయాలి అని చెప్పి ఎగ్జామ్లో ఇంతకుముందు అడిగిన బిట్లేంటి, ఈ కలర్స్ యొక్క వేవ్ లెంత్ ఎంత అని 2 సార్లు 3 సార్లు ఎగ్జామ్లో మన ఎగ్జామ్లలోనే వచ్చింది కాబట్టి 4000 యాంగ్స్ట్రాంగ్ల నుండి 7500 యాంగ్స్ట్రాంగ్స్ మధ్యలో ఉండడం, లేదా 400 నానోమీటర్ల నుండి 750 నానోమీటర్ల మధ్య ఉండడం. ఇది రీడింగ్స్ గుర్తుపెట్టుకోండి, revision. The next second one కలర్స్కు సంబంధించి అయిపోయింది ఇక. దీన్ని బట్టి కంటి మీద కూడా బిట్లు పడతాయని చెప్పాను. ఖచ్చితంగా కంటి మీద కూడా చదువుకోండి. ఐకి సంబంధించిన డిసీజులు, విటమిన్ ఏ యొక్క రసాయన నామము యాంటీ జిరాఫ్థాల్మిక్ విటమిన్ లేదా విటమిన్ ఏని ఏమంటాం మనం, రెటినాల్ విటమిన్గా కూడా పిలుస్తాము అని కూడా నేర్చుకున్నాం. చూడలే, ఒకవేళ విటమిన్స్లో ఏమైనా ఇబ్బందులు వస్తే కంటి లోపల మనకి అశ్వదృష్టి అని చూసాం. అశ్వదృష్టికి కాన్కేవ్ మిర్రర్స్ని ఉపయోగిస్తారు అని కదా.
Any doubts? కుంభాకా దీర్ఘదృష్టికి కాన్వెక్స్ మిర్రర్స్ని ఉపయోగిస్తారని మనం చూస్తాం. సరే, ఇవన్నీ కూడా చూడండి ఒకసారి. పుటాకార కుంభాకార దర్పణాలు ఉపయోగిస్తారు. దానికి సంబంధించి అంతా కూడా నేను కవర్ చేశాను అందులో. సెకండ్ వన్ ఇల్యూమినేషన్కు సంబంధించి విషయాలు ఏంటి? ఫస్ట్ వన్ ఒకటి ఇల్యూమినేషన్. ఇల్యూమినేషన్ అంటే మొత్తం లెసన్ యొక్క టైటిల్ ఫస్ట్ వన్. ఈ ఇల్యూమినేషన్ని మనం ఏమంటాం? మనం ఇల్యూమినెన్స్, ఇల్యూమినెన్స్ అంటాం. యొక్క ప్రమాణాలు ఏమిటి? లక్స్. అందరూ మాట్లాడాలా? లక్స్. లక్స్ని ఏమని రాయొచ్చు? ల్యూమెన్ బై మీటర్ స్క్వేర్గా కూడా రాయొచ్చు. నెంబర్ దీంట్లోనే లుమినేషన్ లేదా లుమినెన్స్. లుమినెన్స్ అనేటువంటి ప్రమాణాలు ఏంటి? Candela by metre square, candela by metre square. తర్వాత లుమినస్ ఇంటెన్సిటీ. లుమినస్ ఇంటెన్సిటీ. ఈ లుమినస్ ఇంటెన్సిటీకి సంబంధించిన ప్రమాణాలు ఏమిటి చెప్పండి ఇక్కడ? Candela, candela. Next luminous, luminous ఫ్లక్స్కు సంబంధించిన ప్రమాణాలు ఏమిటి? ల్యూమెన్స్. ల్యూమెన్స్ ఏంటండి? ల్యూమెన్స్. ఇది గుర్తుపెట్టుకోండి, ఏమీ లేదు ఇక్కడ, బాగా కష్టపడాల్సిన అవసరం ఏమీ లేదు ఇక్కడ. లక్స్ అంటే lumen per metre square, luminance అంటే candela per metre square, luminous intensity అంటే క్యాండిల్లా, లుమినస్ ఫ్లక్స్ అంటే ల్యూమెన్స్. ఇంకా ఏమిచ్చాను? లుమినెన్స్ ఎమిటెన్స్ అన్నాం. అలా ఇక్కడ లుమినెన్స్ ఎమిటెన్స్ అన్నాం. ఈ లుమినెన్స్ యొక్క ఎమిటెన్స్ యొక్క విలువ దేని బట్టి ఉంటుందంటే లక్స్ను బట్టి ఉంటుంది. ఏముంటుంది? లక్స్ను బట్టి ఉంటుంది. లక్స్ అంటే ఏంటి మిత్రమా? మళ్ళా lumen by metre square, lumen by metre square అని డిస్కస్ చేసాం. Then next another topic ఏంటి ఇక్కడ? Lumen per watt. Lumen per watt, దీన్నే లుమినస్ ఎఫిషియన్సీ అంటారని చెప్పాము. ఏమంటారండి? లుమినస్ ఎఫిషియన్సీ అంటారని నేర్చుకున్నాం. ఈ లుమినస్ ఎఫిషియన్సీని దేంట్లో కొలుస్తారు? Lumen what. నేను బల్బు పేరు చెప్తాను, మీరు వాల్యూస్ చెప్పాలి. టకా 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 టకా. Number 1, sodium vapour lamp. Sodium vapour lamp షార్ట్కట్లో ఎస్వి ల్యాంప్ అంటారు, ఎస్వి ల్యాంప్ అంటారు. 100 నుంచి 200 ల్యూమన్ పర్ what సామర్థ్యాన్ని చూపుతుంది. ఏం చూపుతుంది ఇక్కడ? సోడియం వేపర్ ల్యాంప్ అనేది చూపుతుంది, సోడియం వేపర్ ల్యాంప్ అనేది చూపుతుంది. Second one MB lamp, short cuts mercury vapour lamps అని పిలుస్తారు. ఈ మెర్క్యూరీ వేపర్ ల్యాంప్స్కు సంబంధించి మనకి ఏం కనిపిస్తుంది ఇక్కడ? 100 ల్యూమెన్ పర్ what. ఇలా లో ప్రెషర్ ఉంటుంది, హై ప్రెషర్ ఉంటుంది, రెండింటికి కలిపి రాస్తాం. Number 3 carbon arc lamp. చెప్పండి, ఇప్పుడే చెప్పాను. Carbon arc lamps 9 to 12 lumen per watt సామర్థ్యాన్ని చూపుతాయి. Next filament lamp, filament lamp, metal filament lamps ఎంతండి? మెటల్ ఫిలమెంట్ ల్యాంప్స్లో మెటల్ అని అడిగాను, మెటల్ అన్నాను కాబట్టి 18 lumen per watt, 18 lumen per watt అనేది మెటల్ ఫిలమెంట్ ల్యాంప్స్ సంబంధించింది. Fifth one carbon filament lamp. Carbon filament lamp విషయానికి వస్తే ఎంతండి? 3 to 4 లేదా 3 to 5 lumen per watt సామర్థ్యాన్ని చూపుతుంది. నెక్స్ట్ ఆస్మియం అనండి, ఆస్మియం ల్యాంప్స్, ఆస్మియం ల్యాంప్స్ ఎంతండి అంటే 5 ల్యూమెన్ పర్ what సామర్థ్యాన్ని చూపుతాయి. ఎంత? 5 ల్యూమెన్ పర్ what సామర్థ్యాన్ని చూపుతాయి. నెక్స్ట్ దీంతో పాటుగా LED 10 to 110 lumen per watt సామర్థ్యాన్ని చూపుతాయి. నెక్స్ట్ ట్యూబ్ లైట్ చెప్పండి ఒకసారి, tube light, tube light 35 to 40 lumen per watt సామర్థ్యాన్ని చూపడం జరుగుతుంది. ఏంటిది? ట్యూబ్ లైట్. ఇవన్నీ కూడా ల్యూమెన్ యొక్క ఎఫిషియన్సీకి సంబంధించి ఒక్కొక్క బల్బు ఒక్కొక్క రకంగా ఉంటుంది. అందుకే మనం షాప్కి వెళ్ళి ఎన్ని వాట్ల బల్బు అని అడుగుతాం. ఎన్ని వాట్ల బల్బు అంటే ఒక వాటికి ఇన్ని లూమెన్స్ని బట్టి మనము ఆ కాంతిని మనం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ దీంతో పాటుగా MHSCP అంటే ఏంటి ఇక్కడ? Main hemisphere, main hemisphere, main hemisphere candle పవర్గా రాస్తాం. Number 2 MSCP main spherical candle power, main spherical candle power. Number 3 MHCP main horizontal candle power, main horizontal candle పవర్గా రాస్తాం. Next reduction factor MSCP by MHCPగా రాస్తాం. రిడక్షన్ ఫ్యాక్టర్ MSCP by MHCPగా రాస్తాం. యూటిలైజేషన్ ఫ్యాక్టర్ ఎప్పుడైనా ఒకటి కన్నా తక్కువగా ఉంటుంది. రిడక్షన్ ఫ్యాక్టర్ ఎప్పుడైనా ఒకటి కన్నా ఎక్కువ ఉంటుంది. ఈ విషయాన్ని మీకు చెప్పాం, మీకు ఆల్రెడీ నిన్న కూడా క్వశ్చన్లో ఇచ్చాం మనం. ఇయ్యలే రివిజన్ కావాలి, ఇట్లా మల్టిపుల్ టైమ్స్ రివిజన్ అయితే అదే గుర్తుండిపోతుంది, తిరగాలి ఇక్కడ. ఇది మనం గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం. ప్రతి బల్బుకి ప్రతి ఇంట్లో కావాల్సింది ఏంటిది? మెయింటెనెన్స్ ఫ్యాక్టర్ అని పిలుస్తాం. మెయింటెనెన్స్ ఫ్యాక్టర్ సరిగ్గా ఉండాలి, యూటిలైజేషన్ ఫ్యాక్టర్ ఉండాలి, అబ్జర్వేషన్ ఫ్యాక్టర్ అనేది ఉండాలి, బల్బు నుంచి వచ్చేటువంటి కాంతి, దాంతోపాటుగా వేస్ట్ ఆఫ్ ఎనర్జీ ఫ్యాక్టర్ కూడా ఉండాలి. ఇర్రెగ్యులర్ ఏరియాస్లో ఈ వేస్ట్ ఆఫ్ ఎనర్జీ ఎంత ఉంటుందండి? 1.5 ఉంటుంది. మామూలుగా అబ్జార్ప్షన్ ఎంత ఉంటుందండి? 1.2 అనేది ఉండడం జరుగుతూ ఉంటుంది. బల్బును క్లీన్ చేయడం, నీట్గా ఉంచుకోవడం అనేది మెయిన్ ఫ్యాక్టర్, అంటే మెయింటెనెన్స్ మీద ఆధారపడి ఉంటుంది. అదే యూటిలైజేషన్ ఫ్యాక్టర్ విషయానికి వస్తే చుట్టూ ఉండేటువంటి కలర్స్ కూడా దాన్ని ప్రభావితం చేస్తాయి. చేయవు? నీ ఇంటికి పెట్టుకున్నటువంటి సీలింగ్ కూడా యూటిలైజేషన్ ఫ్యాక్టర్ని ప్రభావితం చేస్తూ ఉంటుంది. బల్బు ఇచ్చేటువంటి ల్యూమన్ పర్ what అనేది కూడా దేన్ని ప్రభావితం చేస్తుంది? యూటిలైజేషన్ ఫ్యాక్టర్ని కూడా ప్రభావితం చేస్తూ ఉంటుంది. దీన్ని ఏమంటాం? యూఎఫ్. దీంట్లో నుంచి ఒక బిట్. ఓకే, ఎప్పుడైనా సరే ఎంఎస్సిపి వచ్చినప్పుడు ఎంత రావాలి? 4 పై. ఎంహెచ్ఎస్సిపి వచ్చినప్పుడు ఎంత రావాలి? 2 పై అనేది వస్తుంది. Total flux by 2 pi, total flux in lumens by 4 పైగా రాస్తూ ఉంటాం. ఇది గుర్తుపెట్టుకోండి ఒకసారి. Then next ఇంకా వచ్చింది, ఏ ఏ గదిలో ఏం వాడాలి అని. నేను వాల్యూస్ చెప్తాను, మీరు రాయాలి, చెప్పాలి. 200 కిచెన్, 300 ఏంటిది ఇక్కడ? బెడ్రూమ్ అండ్ డ్రాయింగ్ రూమ్, మర్చిపోతున్నారు. బెడ్రూమ్ అండ్ డ్రాయింగ్ రూమ్ 300. 500 study hall, study hall 400 నుంచి 500 ఆపరేషన్ థియేటర్, ఆపరేషన్ థియేటర్ ఇదన్నీ ల్యూమెన్స్. దేంట్లో ఇది ల్యూమెన్స్. ఆపరేషన్ థియేటర్ 400 నుంచి 500. నెక్స్ట్ ఇంకా చెప్పండి, స్టెప్స్, స్టేర్స్, స్టేర్స్ 100. సూపర్ మార్కెట్, సూపర్ మార్కెట్ ఎంత అండి? 750 ల్యూమెన్స్. ఇది ల్యూమెన్స్కు సంబంధించి రీడింగ్ ఏరియాస్లో, స్టడీ హాల్స్లో మనం ఉపయోగించే దాన్ని బట్టి వివిధ రకాల ల్యూమెన్స్ గురించి కూడా మనం డిస్కస్ చేసాం. Then next CRI value. CRI అంటే ఏంటిది? CRI means colour Rendering index. ఏంటండి CRI means colour rendering index. CRI value అత్యధికంగా ఉన్నటువంటి బల్బులు ఏంటివి? రెండు. ఒకటేంటిది? ఇన్కాండిసెంట్ ల్యాంప్స్. రెండవది ఏంటిది ఇక్కడ? హాలోజన్. హాలోజన్ ల్యాంప్స్ అనేవి సిఆర్ఐలో బెస్ట్ వాల్యూస్ని చూపించడం జరుగుతూ ఉంటుందని చూసాం. ఇప్పుడు ఒక్కొక్క దానికి ఒక్కొక్క రంగు ఉంటుంది, ఆ రంగునేదో మనం డిస్కస్ చేద్దాం. ఫస్ట్ వన్ చెప్పండి ఒకసారి. కలర్స్, కలర్స్ రంగులు. కార్బన్ ఫిలమెంట్ ల్యాంప్ చెప్పండి. కలర్, కలర్ చెప్పాలి. Filament, carbon filament lamp yellow, yellow. Metal filament lamp yellow, yellow. Sodium vapour lamp yellow. Starting colour ఏంటిది ఇక్కడ దీనికి? స్టార్టింగ్ కలర్ పింక్ లేదా డిమ్ రెడ్. డిమ్ రెడ్ అనాలి. ఏ రెడ్ అనాలి? డిమ్ రెడ్ కలర్ అని చెప్పాలి. స్టార్టింగ్ కలర్ లేదా డిమ్ రెడ్ అని రాయాలి. Then mercury MB lamps. MB lamps చెప్పండి ఒకసారి. ఎంబీ ల్యాంప్స్లో ఎంబీలో ఏమొచ్చినాయి? ఎంబీలో లో ప్రెషర్. లో ప్రెషర్ ఉంటే ఏముండాలి ఇక్కడ? Bluish green. ఏంటండి ఇక్కడ? Bluish green colour. High pressure bluish white కలర్లో ఉంటుంది హై ప్రెషర్ అయితే, bluish white. Neon lamps, neon lamps normal colour ఏంటిది? Orange red. మళ్ళీ బరాబర్ చెప్పాలి, ఆరెంజ్ రెడ్. ఏ రెడ్? ఆరెంజ్ రెడ్ కలర్లో కనిపిస్తూ ఉంటాయి నియాన్ ల్యాంప్స్ యొక్క అంశాలు. ఫ్లోరసెంట్ ల్యాంప్స్, ఫ్లోరసెంట్ ల్యాంప్స్ ఎలా కనిపిస్తాయి? వైట్ కలర్లో మనకు కనిపిస్తూ ఉంటాయి. ఫ్లోరసెంట్ ల్యాంప్స్ ఎలా కనిపిస్తాయి? వైట్ కలర్లో మనకి కనిపిస్తూ ఉంటాయి. నెక్స్ట్ దాంతోపాటు ఏంటండి? ఎల్ఈడి. ఎల్ఈడి అంటే ఏంటిది? లైట్ ఎమిటింగ్ డయోడ్స్ అనేవి మనకు కనిపిస్తాయి. గాలియం, ఇండియం, గాలియం, ఇండియంతో పాటుగా మీనియం, ఈ యొక్క ఫాస్ఫేట్ కాంబినేషన్లో, నైట్రైడ్ కాంబినేషన్లో మనకి రంగులు వస్తూ ఉంటాయి కదా. ఏమేమి రంగులు చదివాము? రెడ్ చదివాము, ఆరెంజ్ రెడ్ చదివాము కదా, ఆరెంజ్ రెడ్ చదివాము, గ్రీన్ చదివాము, నెక్స్ట్ బ్లూ అండ్ వైట్ లేదా బ్లూయిష్ వైట్ కలర్స్ని కూడా చదివాము. ఇవేంటి అన్నీ కూడా రంగులు. ఈ కాన్సెప్ట్ నుంచి గతంలో అడిగినటువంటి బిట్లు ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. నెంబర్ 1, వేవ్ లెంత్ మీద ప్రశ్న 3 సార్లు పడింది.
చెప్పారు మీరే, 3 సార్లు రిపీటెడ్గా వచ్చింది, మోడల్ పేపర్లో ఉంటుంది చూడండి. నెంబర్ 3 వీటిలో నుంచి 2 సార్లు వచ్చింది, 2 సార్లు వచ్చింది. దీనిలో నుంచి సోడియం వేపర్ ల్యాంప్ నుంచి ఒకసారి ఎగ్జామ్లో వచ్చింది. నెక్స్ట్ దీంట్లో మెయిన్గా ఎంఎస్సిపి ఎస్సిపి నుంచి 2 సార్లు ఎగ్జామ్లో వచ్చింది. మనకి 2 సార్లు ఎగ్జామ్లో వచ్చింది. ఎంఎస్సిపి ఎంఎస్సిపిని బట్టి, లైట్స్ని బట్టి మీ క్యాలిక్యులేషన్స్ అన్నీ కూడా చెప్పాను. 4 pi AC, 2 pi AC. Okay, దీనిలో యూటిలైజేషన్ ఫ్యాక్టర్ మీద ఒకసారి ఎగ్జామ్లో వచ్చింది. రెండో విషయం ఏంటి అంటే దీనిలో నుంచి మనకి ఏపీలో వచ్చింది ఒక బిట్. ఎందులో వచ్చింది? మెట్ల మీద ఎన్ని వాట్ల బల్బు వాడాలి అడిగాడు. ఎన్ని లూమెన్స్? 100. ఏంటండి 100. మనకి ఏపీ ఎగ్జామ్లో ఇది కూడా వచ్చింది, 100 to 200 lumen per meter square. అక్కడ వస్తే ఇక్కడికి వస్తుందని గ్యారెంటీ ఉన్నదంటే రెండు రాసేది ఐటీఐ క్వాలిఫికేషన్తోనే మిత్రమా, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ దీంట్లో కలర్స్ మీద మనకి సోడియం వేపర్ ల్యాంప్ మీద వచ్చింది. ఇగో ఈ మెర్క్యూరీ వేపర్ ల్యాంప్ మీద కూడా బిట్ వచ్చింది. దేని మీద వచ్చింది? మెర్క్యూరీ. అంటే మీ కళ్ళ ముందు డిస్కస్ చేసినయే ఇన్ని ఉన్నాయి, ఇంకా డిస్కస్ చేయని ఎన్ని ఉన్నాయి. ఒక ఆయన అడుగుతాడు, ఇన్ని వేల బిట్లు అవసరమా సార్ అని అడిగాడు. ఫోన్ చేసి మరీ అడిగాడు, ఇన్ని వేల బిట్లు అవసరమా అని అడిగాడు. ఇన్స్టిట్యూట్ మొబైల్ కాల్ చేస్తే నేను రెస్పాండ్. మనకు JLMకి ఇన్ని వేల బిట్లు గుర్తుంచుకునే నాలెడ్జ్ ఉంటుందా అంటే, ఇన్ని వేల బిట్లు గుర్తుపెట్టి చేస్తే గిన్నెైనా గుర్తుంటాయి కదా. అదే అర్థమైందా? ఇన్ని వేల బిట్లు గుర్తుంటే గిన్నెైనా కూడా నీ బ్రెయిన్లోకి ఎక్కుతాయి కదా. నువ్వు గిన్నె నేర్చుకుంటే అక్కడికి పోయినాక ఎన్ని ఉంటాయి, అవునా కదా? అందుకే మెయిన్గా నేను మన యొక్క థీమే అది, రిపిటేషన్లో నెంబర్ ఆఫ్ టైమ్స్ అడిగే విధానంలో ఒక్కొక్క బిట్టు ఒక్కొక్క రకంగా ఆన్సర్స్ ఏముండొచ్చు, కానీ క్వశ్చన్ అడిగే విధానంలో చాలా మార్పులు వస్తాయి. మీరు చూడండి ఒకసారి రాస్తూ ఉంటే మీకు అబ్జర్వేషన్ వస్తూ ఉంటుంది. మీరు రాసే క్వశ్చన్ టు ఆన్సర్ రాస్తున్నారంటే మీకు ఏమనిపిస్తుంటే చెప్పండి, అరే ఇది ఎక్కడో చదివినట్టున్నదిగా అనిపిస్తుంది. ఇదే ఈ 4000 నుంచి 7500నే ఎన్నోసార్లు ఎన్నో వేరియేషన్లు అడిగాను చూడండి ఒకసారి. విద్యుదయస్కాంత తరంగాలంట, కాంతి విద్యుదయస్కాంత తరంగాలంట, రకరకాల తరంగాల రూపంలో మనం క్వశ్చన్స్ అడుగుతూ ఉంటే అక్కడ లాజిక్ని పట్టుకొని మనం పోతే ఎందుకు రాదు ఉద్యోగం? గింత చదవాలి, గిన్ని బిట్లు చేయాలి అక్కడికి పోయి. నువ్వు ఎన్ని వేల బిట్లు ప్రాక్టీస్ చేస్తే ఏం లాభం? 65 బిట్లే కదా నీకు ఇచ్చేటి. ఎక్కువ ఇస్తాడా? పాపం కష్టపడి వచ్చిండు, 65 టెక్నికల్, 15 కాదు ఈసారి 150 ఇద్దామని అంటాడా? ఇన్ని బిట్లు చేసినా నువ్వు చేసేది 65 టెక్నికలే. ఫస్ట్ టెక్నికల్ మీద ఫోకస్ చేయాలి. దాని నెక్స్ట్ మీకు జిఎస్ 12 బిట్లు నేను ఎట్టి పరిస్థితుల్లో మిస్ కాకుండా అవి ఆల్రెడీ బిట్లు రెడీ చేసి పెట్టాను. కరెంట్ అఫైర్ రాగానే అవి రిలీజ్ చేస్తా. మన మార్కులు, మన లక్ష్యం ఏంటిది? స్తంభం కాడ మొత్తం మనోలే ఉండాలి నా ఉద్దేశం. ఈ స్తంభం పక్కన మొత్తం నిల్చుంటే 10 మందిలో 9 మనోలే ఉండాలని నన్ను అడిగితే అది నా స్వార్థం.
9 మంది మనోళ్ళే ఉండాలి. ఒక్కరు పాపం వదిలేద్దాం, వేరే వాళ్ళకు వదిలేద్దాం, ఆర్టిజన్ మిత్రులకు వదిలేద్దాం, వాళ్ళకు కూడా కాదు, ఆర్టిజన్ మిత్రులకే వదిలేద్దాం. మీరు అలా కావాలంటే మీరు ఇలా చేయాలి, తప్పదు. పర్ఫెక్షన్ వచ్చిందా కొంతైనా? ఎంతో కొంత అయితే నాలెడ్జ్ అయితే వచ్చిందా? ఈ ఇల్యూమినేషన్ మీద వచ్చిందా ఇప్పుడు మీకు టాపిక్? దీని మీద అవగాహన అయితే వచ్చిందా? ఎలక్ట్రికల్ మెజర్మెంట్స్ మీద కూడా ఎంసీ ఎంఐ ఎంసీ ఎంఐ రాకి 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 అవి కూడా వచ్చేసి సెట్ అయిపోయింది. ఇన్ని రోజులు ఏమేమో అనుకున్నారు ఇన్స్ట్రుమెంట్స్, అవి తిప్పి కొడితే దాన్ని బట్టి వచ్చేసినాయి. ఓహో, ఎంసీలో అమ్మీటర్ ఉంటుంది, ఎంఐలో కూడా అమ్మీటర్ ఉంటుంది, ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క రకంగా పనిచేస్తుందా, అవునా కదా? అదొక కాన్సెప్ట్ అది మీకు వచ్చింది, రాలే? అది సరిపోతుంది. ఆ కాన్సెప్ట్ వచ్చేది ముందుకు వెళ్ళిపోవడానికి మనకు నో ప్రాబ్లం. అటువంటి కాన్సెప్ట్ మీకు వచ్చిందంటే మిమ్మల్ని ఎవరు కొట్టేటోడు ఉండడు.